ముప్పై ఒకటిన జలవిహార్లో నిర్వహిస్తున్నట్లుగా టియూడబ్ల్యూజే జిల్లా కన్వీనర్ సురేందర్ రెడ్డి తెలిపారు. రజతోత్సవ వాల్ పోస్టర్ను కూడా గురువారం మెదక్ కలెక్టరేట్ లో ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో టియూడబ్ల్యూజే నాయకులు, నాయకురాలు గోపాల్ గౌడ్, మెదక్ ప్రెస్ సబ్ క్లబ్ అధ్యక్షులు నరేష్ గౌడ్, జర్నలిస్టులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముప్పై ఒకటిన హైదరాబాద్లోని జలవిహార్లో నిర్వహించబడుతుంది. ఈ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు టీయూడబ్ల్యూజే రాష్ట్ర శాఖ నిర్ణయించింది. ఇందులో భాగంగా అన్ని జిల్లాల వారీగా మంత్రులు, ఎమ్మెల్యేల చేతుల మీదుగా పోస్టర్లు ఆవిష్కరించాలని రాష్ట్ర కమిటీ నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా కలెక్టరేట్లో మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ గారి నేతృత్వంలో పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా యూనియన్ జిల్లా పక్షాన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం అనేది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు నేపథ్యంలోనే ఆవిర్భవించడం జరిగింది. ఈరోజు తెలంగాణ ఉద్యమాన్ని ఈ నడిపింది జర్నలిస్టుల కీలక పాత్ర పోషించారు. జర్నలిస్టుల పాత్ర తెలంగాణ ఉద్యమంలో చాలా కీలకంగా ఉన్న నేపథ్యంలోనే ఈ యూనియన్ ఆవిర్భవించింది. అప్పటి నుంచి నేటి వరకు జర్నలిస్టుల సంక్షేమం కోసం తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం, అదేవిధంగా టీయూడబ్ల్యూజే H one four three కృషి చేస్తూ ఉంది. భవిష్యత్తులో జర్నలిస్టుల పక్షాన ఉంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.